ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
జై జనసేన! జై జనసేన! భారత్ మాతా కీ!
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 గండర గండర గండ.
కోనసీమ హెడ్ క్వార్టర్స్ అయినటువంటి అమలాపురం నుండి సుమారు 30 ప్రసార రథాలు janasena party ఇవాళ విడుదల చేయడం జరిగింది. కోనసీమ హెడ్ క్వార్టర్స్ అయినటువంటి అమలాపురం కొంకాపల్లి కేంద్రంగా తీసుకుని 30 ప్రసార రథాలను ఇవాళ కోనసీమ నలుమూలల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామానికి, వీధి వీధికి కూడా pavan kalyan గారి యొక్క మేనిఫెస్టో, సిద్ధాంతాలు, ఆశయాలన్నీ కూడా మరి ప్రతి ఒక్క జన సైనికులు, ప్రతి ఒక్క ప్రజల యొక్క ప్రజా బాహుళ్యంలోకి తీసుకుపోవడానికి కంకణబద్దులయ్యారు. ఇవాళ మాకున్నటువంటి ఎవరైతే ఎన్ఆర్ఐ ఆస్ట్రో టీం ఉందో వాళ్ళు మాకు ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సందర్భాల్లో, సహాయాల్లో ఇది కూడా ఒక భాగం అని తెలియజేస్తున్నాం. ఇవాళ కోనసీమే కాదు, 13 జిల్లాల్లోని కూడా ఈ ప్రసార రథాలు అన్ని రాజకీయ పార్టీల కంటే ముందుగానే మరి ప్రారంభమయ్యాయి. ఆ క్రమంలోనే మా పార్టీని విజయ తీరాలకు తీసుకువెళ్ళడానికి, pavan kalyan గారి ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజా బాహుళ్యంలోకి తీసుకెళ్ళడానికి మేమంతా కూడా సిద్ధమయ్యామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. Thank you very much.
ప్రతి గ్రామానికి కూడా janasena party రీచ్ అయ్యే విధంగా ఈ ప్రచారాలు పనిచేయడం జరుగుతుందండి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా pavan kalyan గారు సీఎం అయ్యే విధంగా ప్రతి janasena కార్యకర్త కూడా కష్టపడుతున్నారండి. ఇంకా ముందు ముందు కూడా ఇలానే పార్టీని ముందుకు తీసుకువెళ్తూ రాబోయే ఎన్నికల్లో janasena పార్టీని భారీ మేటలో గెలిపించుకుని pavan kalyan గారు సీఎం అయ్యే విధంగా మేమందరం కూడా నిర్ణయించుకున్నామండి.
గాజు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే. పవన్ రావాలి, పవన్ రావాలి, pavan kalyan నాయకత్వం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.